హాయ్ అండి, welcome back to Laxmi Raju vlogs. అండి ఈరోజు మా కర్రీ వచ్చేసి క్యాప్సికమ్ టమాటో అన్నమాట. క్యాప్సికమ్, పచ్చిమిర్చి, టమాటో, ఉల్లిగడ్డ. ఈరోజు వెరైటీ వండుదాం అనుకుంటున్నాను అన్నమాట. తినని వాళ్ళు కూడా ఎంతో తినాలని ఇష్టపడతారండి. క్యాప్సికమ్ కర్రీ స్పైసీ స్పైసీగా ఉంటుంది అన్నమాట. చూడండి, నేనైతే కర్రీ చేస్తాను ఇప్పుడు. ఇవన్నీ కట్ చేసి కర్రీ ప్రిపేర్ చేస్తాను చూడండి. హలో హాయ్ అండి, చూడండి నేనైతే క్యాప్సికమ్ కట్ చేసుకున్నాను, మంచిగా నీట్గా కడిగేసుకున్నాను చూడండి. నెక్స్ట్ ఉల్లిపాయలు, టమాటాలు మంచిగా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ పచ్చిమిర్చి అన్నమాట, అన్నీ కట్ చేసుకున్నాను చూడండి. ఇప్పుడైతే కర్రీ చేస్తాను ఇప్పుడు చూడండి. హలో అండి, నేనైతే బౌల్ పెట్టేసుకున్నాను అనమాట. చూడండి, ఆయిల్ వేస్తున్నాను. ఇందులో అయితే ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుంది చూడండి. హలో అండి, చూడండి ఆయిల్ అయితే వేడెక్కిందనమాట. జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఇలా వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. చూడండి చూడండి ఎలా మంచిగా అవుతున్నాయో. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నమాట. చూడండి ఇలా మంచిగా కలుపుకోవాలన్నమాట. కొంతమంది ఏం చేస్తారంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయంగానే అవన్నీ వేసేస్తారన్నమాట వెజిటేబుల్స్. కానీ ఇలా మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మంచిగా పచ్చి వాసన పోయేదాకా ఇలా కలుపుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఇలా పచ్చి వాసన పోయేదాకా కలుపుకుంటూనే ఉండాలన్నమాట. చూడండి చూడండి ఎలా కలర్కి వచ్చేసాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచిగా కలిసిపోయిందన్నమాట. నెక్స్ట్ క్యాప్సికమ్ మంచిగా కడుక్కున్నాను కదా, ఇవి క్యాప్సికమ్ ఎత్తున్నాను చూడండి. లైట్ లోపల ఎత్తు లేకుండా ఇలా కలుపుకోవాలన్నమాట. క్యాప్సికమ్ని ఇలా వేసుకోవాలన్నమాట. చూడండి ఇలా మంచిగా కలుపుకుంటూనే ఉండాలన్నమాట. చూడండి, నెక్స్ట్ కొంచెం ఉప్పు, ఇలా ఉప్పు వేసుకొని కలుపుకోవాలన్నమాట. చూడండి, క్యాప్సికమ్ అనేది ఎలా మంచిగా నూనెలో వేగుతుందో చూసారా, ఇలా మంచిగా ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి పసుపు, పసుపు వేసుకొని ఇలా టోటల్గా మంచిగా కలుపుకోవాలన్నమాట. చూడండి చూడండి ఇలా కలుపుకోవాలన్నమాట క్యాప్సికమ్ మొత్తం నూనెలో. చూడండి, నూనెలో అయితే ఎలా మంచిగా వేగుతుంది, క్యాప్సికమ్ మెత్తబడిపోతున్నాయి అన్నమాట. చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. చూడండి, కొంచెం మూత పెడతాను క్యాప్సికమ్ అనేది మగ్గేలాగా కొంచెం స్లిమ్లో పెట్టేసి. హలో అండి, చూద్దామండి ఎలా అయింది ఇప్పుడు. వావ్, చాలా బాగుంది. కొంచెం ఇప్పుడు కళ్యమాకు ఇలా వేసుకొని ఇలా కలుపుకోవాలన్నమాట. చూసారా, క్యాప్సికమ్ అనేది నూనెలో ఎంత మంచి మెత్తపడిపోయిందో స్మూత్గా. చూడండి, చాలా చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఇలా మెత్తబడదాకా కలుపుకోవాలన్నమాట. లోపల ఇత్తులు ఉంటాయి కదా, ఇది లేకుండా ఇలా చేయాలన్నమాట. కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి మళ్ళీ మూత పెడదాం. హలో అండి, చెప్పాల్సిన విషయం ఏంటంటే చూడండి, ఇందులో కావాల్సింది కుడక పొడి, నువ్వుల పొడి, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా అన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఇవి మాత్రం రెండు ఇవైతే ఖచ్చితంగా వేసుకోవాలన్నమాట. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కుడక పొడి, నువ్వుల పొడి, ధనియాల పొడి, గరం మసాలా అన్నమాట. చాలా టేస్టీగా అయితే చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. చూడండి, ఇలా అయితే మంచిగా మగ్గిపోయింది అన్నమాట. టోటల్ క్యాప్సికమ్ అయితే మగ్గిపోయింది చూడండి. నెక్స్ట్ టమాటాలు వేస్తాను అన్నమాట. చూడండి చూడండి టమాటా వేసుకొని ఇలా మంచిగా కలుపుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు కొద్దిసేపు మూత పెడతాను. చాలా చాలా బాగుంటుంది. టమాటాలు అనేది మగ్గేదాకా మూత పెడతాను.
హలో అండి, చూద్దాము ఎలా అయిందో. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉన్నానన్నమాట. చూడండి, మంచి టమాటాలు అయితే మెత్తబడిపోతున్నాయి. టోటల్గా టమాటాలు అనేది మెత్తబడేదాకా కలుపుకుంటూనే ఉండాలన్నమాట మధ్య మధ్యలో. చూడండి, చూసారు ఎంత కలర్ఫుల్గా కొడుతుందో కర్రీ అయితే. చూడండి, మళ్ళీ కొద్దిసేపు మూత పెడదాము. టమాటా అనేది టోటల్గా మగ్గాలన్నమాట. హలో అండి, చూద్దాం మళ్ళీ టమాటా ఇలా అయిపోయిందా, మెత్తబడిపోయిందేమో. చూడండి ఎలా అయిపోయిందో. ఇలా మధ్య మధ్యలో కలుపుతున్నారన్నమాట. టమాటా అనేది ఇలా మొత్తం మెత్తబడాలన్నమాట. చూడండి, టమాటా అయితే మెత్తబడిపోయింది, చూసారా? చూడండి ఫ్రెండ్స్, మీకు ఇంతకుముందు చెప్పాను కదా కుడక పొడి, నెక్స్ట్ నువ్వుల పొడి, ధనియాల పొడి, గరం మసాలా ఇలా వేసుకొని కలుపుకోవాలన్నమాట. నువ్వుల పొడి, ధనియాల పొడి, గరం మసాలా, కుడక పొడి. చూడండి, కొద్దిసేపు మూత పెడతాను. హలో అండి, చూద్దాం మళ్ళీ ఎలా అయిపోయిందో కర్రీ. వావ్, చూసారా ఎలా అయిపోయిందో టోటల్గా. చూడండి, నెక్స్ట్ కారం మీరు తినేదాన్ని బట్టి ఉంటుందండి. కొద్దిసేపు మళ్ళీ ఇలా కలిపేసుకోవాలన్నమాట. కారం వేసాం కదా, ఇలా కలిపేసుకోవాలి టోటల్గా. చూసారా కలర్ఫుల్కి ఎలా వచ్చిందో కర్రీ అయితే. చూడండి, కొద్దిసేపు మూత పెడదాం మళ్ళీ. హలో అండి, చూద్దాము ఇలా ఏందో కారం వేసాం కదా. చూసారా ఆయిల్ అంతా ఎలా పైకి వచ్చేసిందో. చూడండి, ఇలా కారం వేయగానే నీళ్ళు పోయేదన్నమాట. కారం అనేది దీనికి పట్టదన్నమాట. చూడండి, ఇలా ఆయిల్ అంతా పైకి వస్తుంది అన్నమాట. ఇప్పుడు నేనైతే కొంచెం వాటర్ తీసుకుంటున్నా, చిన్న గ్లాసు వాటర్ అన్నమాట. చూడండి, కొంచెం తీసుకుంటున్నాను, సరిపోతుందండి. చూడండి, ఇలా ఆయిల్ అంతా అయితే పైకి వస్తుంది అన్నమాట. చూసారా, ఇలా అయితే టైం మొత్తం ఆయిల్ అంతా పైకి వస్తుంది అన్నమాట. చూడండి, ఎప్పుడు కానీ మనం కారం వేయగానే వాటర్ పోయొద్దన్నమాట. చూడండి. ఓకే అండి, మా కర్రీ అయితే రెడీ అయిపోయింది. క్యాప్సికమ్ సింపుల్గా చూడండి, కొద్దిసేపు మూత పెట్టేసి నేను ఆఫ్ చేస్తాను అన్నమాట. ఓకే అండి, చూసేద్దాం కర్రీ ప్రిపేర్ అయింది కావచ్చు, రెడీ అయిపోయింది కావచ్చు. వావ్, చూస్తేనే స్మెల్ అయితే అదిరిపోయింది. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా, చూడండి ఎలా ఉందో చూడండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు మా capsicum tomato curry ready. Try చేయండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఓకే అండి, ఆఫ్ చేసేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు మా క్యాప్సికమ్ టమాటా అయితే కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్కి కొత్తగా వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. లాంగ్ వీడియో ఎక్కడ క్లిక్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. Okay friends, bye.